눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట డ్రై ఫ్రూట్స్ లడ్డు. పిల్లలకి ఎంతో పౌష్టిక ఆహారాన్ని అందించే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు రోజుకి ఒక్కటి ఇచ్చినా చాలండి, చాలా అంటే చాలా హెల్దీ అన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా మరి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా చేసుకోవాలో చాలా అల్కగా. డ్రై ఫ్రూట్స్ లడ్డు కోసం నేను ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయట్లేదు. అందుకనేసి ఇక్కడ నేను మనకి డేట్స్ లభిస్తుంటాయి కదండి, ఆ డేట్స్ తీసుకొని చక్కగా నానబెట్టాను అనమాట. సో నేనైతే ఇక్కడ సీడ్లెస్ డేట్స్ తీసుకున్నాను. అవి ఒక 10-20 నిమిషాలు నానిన తర్వాత మిక్సీలో వేసి అయితే మిక్సీ చేసి పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను అనమాట. సో అదైతే పక్కన పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. సో మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ లభిస్తాయో అన్నీ మనం తీసుకోవచ్చు అనమాట, మన ఇష్టం అనమాట. నేనైతే కొన్ని ఒక 6 to 7 dry fruits అయితే తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి మఖానా. మఖానా వచ్చేసి పెద్దగా ఉంటాయి కాబట్టి అవి లడ్డు కట్టడానికి బాగా అంటే సరిగ్గా రాదు కాబట్టి నేను మిక్సీలో వేసేసి కచ్చాపచ్చాగా అలా మిక్సీ చేసేసాను. ఇంకా అలాగే నేను ఇక్కడ అఖ్రోట్ తీసుకున్నాను, అవి కూడా ముక్కల్లాగా చేశాను. ఇవి వచ్చేసి బాదం పలుకులు, ఇవి కూడా ముక్కల్లాగా చేసి పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి కాజు పలుకులు, అది కూడా ముక్కల్లాగా చేసి పెట్టాను. ఇంకా ఇవన్నీ వచ్చేసి గుమ్మడికాయ గింజలు, పుచ్చ గింజలు, వాటర్ మెలన్ సీడ్స్, నువ్వులు, సో ఇలా రకరకాల డ్రై ఫ్రూట్స్, చిన్న చిన్న చిరుధాన్యాలు అంటారు కదండి అవన్నమాట. అలాగే ఇవి వచ్చేసి మనకి గసగసాలు అంటాం కదండి అవన్నమాట. అలాగే కిస్మిస్ పండ్లు తీసుకున్నాను, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. సో ఇవి ఎన్ని రకాలైతే మనకి దొరుకుతాయో డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలైతే తీసుకున్నాను. నేను ఇక్కడ అంజీర్ యాడ్ చేయలేదు, మీకు నచ్చితే అంజీర్ కూడా యాడ్ చేయొచ్చు. సో నేనైతే ఇలా ఇన్ని నాకు లభించాయి, అందుబాటులో ఎన్ని ఉంటే అన్నీ తీసుకోవచ్చు అనమాట డ్రై ఫ్రూట్స్. సో నేనైతే కాజు, బాదం ఇవన్నీ కూడా ఒక 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. సో అఖ్రోట్ ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకా sunflower seeds, watermelon seeds, ఆ సీడ్స్ అన్నీ కూడా ఒక 50-50 గ్రామ్స్ తీసుకున్నాను. సో మన ఇష్టం అన్నమాట, ఏ డ్రై ఫ్రూట్ ఎక్కువ క్వాంటిటీలో వేయాలనుకుంటే అది ఎక్కువ వేయచ్చు, మనకి ఎంత లభిస్తుందో తక్కువ అవి వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగానే తీసుకున్నాను, ఒక 50-50 గ్రామ్స్ తీసుకున్నాను. ఈ కాజు అండ్ బాదాం వచ్చేసి నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. సో ఇలా అనమాట, మన ఎంత ఇష్టమో అంత తీసుకోవచ్చు, కంపల్సరీగా ఇంతే వేయాలి అంతే వేయాలి అనేసి ఏమీ లేదనమాట. సో మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మనకి దొరుకుతాయో లేదంటే మన ఇంట్లో ఉన్నాయో సో అవి అన్నిటిని కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ ఇది వెయ్యాలి కంపల్సరీగా, ఇది వెయ్యకూడదు అలా ఏమీ లేదు. సో మీకు ఏవి దొరికితే అవి వేసుకోవచ్చు అనమాట. సో నేను ముందుగా అయితే నేను ఒక గిన్నె పెట్టేసి ఒక్క స్పూను నెయ్యి వేసిన తర్వాత బాదాం సన్నగా, అండ్ నేనైతే ఇలా చిన్నగా ముక్కలు కట్ చేశాను. సో బాదాం వేసి ఒక్క 2 సెకండ్స్ వేయించిన తర్వాత కాజు కూడా వేసేసి అది కూడా వేయించేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసి చల్లార్చుకోవాలన్నమాట. ఆ తర్వాత అదే గిన్నెలో మరొక స్పూను నెయ్యి వేసేసుకొని మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నవి ఇలా వేయించేసుకోవాలి. సో నేను ఇక్కడ పుచ్చగింజలు, అలాగే మన గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, సో ఇలాంటివన్నీ తీసుకున్నాను కాబట్టి ఒకటేసారి వేసేసాను. నువ్వులు కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను, అఖ్రోట్ కూడా యాడ్ చేశాను, మఖానా కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా మంచిగా దోరగా అయితే వేయించేసుకోవాలి. సో ఇవి చాలా బాగా వేగుతాయండి, తొందరగానే వేగుతాయి, పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అస్సలు కాదనమాట. సో చాలా బాగా మంచిగా సిమ్లో పెట్టేసి లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవడమే. ఇంకా చక్కగా వేగాయి. ఇంకా తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇందులో గసగసాలు వేసుకోవాలి. సో మంచి హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డు అన్నమాట. ఇందులో ప్రతి ఒక్క వైటమిన్స్ అయితే పుష్కలంగా లభిస్తాయి. వైటమిన్ ఏ, బి, సి, డి అన్నీ కూడా ఇందులో ఉన్నాయనుకోవచ్చు. సో దేనికి అది సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. డ్రై ఫ్రూట్స్లో ఎంతగానో పౌష్టికాహారం ఉంటుందో మన అందరికీ తెలుసు. సో ఇవి చక్కగా వేగిపోయాయి. ఇవి కూడా నేను ప్లేట్లో ముందుగా తీసుకున్నాను కదా, కాజు ఇంకా బాదం వేయించి పెట్టినవి అందులోనే వేసుకుంటున్నాను. సో అన్నీ ఒకే ప్లేస్లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవన్నీ కూడా చల్లారాలన్నమాట మనకి. సో చక్కగా ఒకసారి స్పూన్ తోటి అటు ఇటు తిప్పితే చక్కగా అవి చల్లారిపోతాయి. సో ఇప్పుడు వచ్చేసి అదే గిన్నెలో మరొక స్పూను నెయ్యి వేస్తున్నాను. సో ఎక్కువ నెయ్యి కూడా పట్టదనమాట. సో నేను మొత్తంలో యూజ్ చేసిన నెయ్యి అంటే 3 స్పూన్లే అనమాట. సో మిక్సీలో మనము డేట్స్ అంటే ఖర్జూర, పచ్చి ఖర్జూర ఉంటుంది కదండి, అది మిక్సీ చేసి పెట్టాం కదా కొంచెం నానబెట్టి, సో అది వేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎందుకు నానబెట్టాల్సి వచ్చింది దీన్ని అంటే మిక్సీలో అంటే గ్రైండ్ అవ్వదు కదా అండి. సో అందుకని ఒకవేళ మీకు మిక్సీలో గ్రైండ్ అయితే నానబెట్టాల్సిన పని లేదు. సో నాకైతే మిక్సీలో నలగలేదు కాబట్టి నేను కొంచెం నానబెట్టి మిక్సీ చేశాను ఇలా పేస్ట్ లాగా. సో మళ్ళీ ఆ ప్యాన్లో ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా గట్టి పడేదాకా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే పడుతుంది. ఇలా గట్టిగా అయ్యేదాకా మనము గరిటెతో అలా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అందులో వాటర్ వేసాం నానబెట్టడానికి కదా, ఆ వాటర్ కంటెంట్ అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. అంతే, ఇంకా చక్కగా గట్టి పడిపోయింది. ఇప్పుడు ఈ డేట్స్ మిశ్రమం వచ్చేసి అంటే ఖర్జూర మిశ్రమం వచ్చేసి ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిట్లో కూడా ఇలా వేసుకొని మిక్స్ అంతా కూడా కలుపుకోవాలి. తొందరగా పడి చేయి పెట్టకండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మనము అది డేట్స్ అంతా ఫ్రై చేసాం కదా. సో స్పూన్ తోటే చక్కగా ఇలా అయితే కలుపుకోవాలి. సో మనం వెంబడే చేయి పెట్టామంటే చేయి అయితే కాలిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేయి పెట్టేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటిని అన్నింటిని కూడా చక్కగా మిక్స్ చేసుకుంటే మంచిగా లడ్డు అయితే ఫామ్ అయిపోతుంది. ఇంకా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఇందులో.
ఇంకా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట ఇందులో. సో ఇలా అయితే లడ్డు చుట్టేస్తున్నాను నేను. చూసారా ఎంత ఈజీగా లడ్డు అయితే వచ్చేస్తుందో. ఇందులో బెల్లము తురుము కానీ లేదంటే చక్కెర కానీ ఏం యాడ్ చేయలేదు నేను. సో ఎలాంటి మనకి షుగర్ కానీ ఇందులో బెల్లం యూస్ చేయకుండా న్యాచురల్గా వచ్చిన డ్రై ఫ్రూట్స్ అలాగే ఖర్జూరంతో ఇలా చుట్టుకుంటే ఎంత హెల్దీయో కదా అండి. మనకు ఒక్క లడ్డు డైలీ పిల్లలకి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. మార్నింగ్ అయినా సరే, ఈవినింగ్ పడుకునే ముందైనా సరే ఒక్క లడ్డు తిని ఒక్క గ్లాస్ పాలు తాగారంటే హెల్దీ అంటే హెల్దీ కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా విజిట్ చేశారంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి అన్ని రెసిపీస్ కూడా చెక్అవుట్ చేసేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అన్ని లడ్డూస్ కూడా ఇలా చుట్టేసుకోవడమే అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఎంతో టైం పడుతుందేమో అనిపిస్తుంది కానీ అసలు టైం టేకింగ్ ప్రాసెసే కాదనమాట. అరగంటలో అయితే ఇన్ని లడ్డూస్ అయితే చుట్టేసుకోవచ్చు. సో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక్క లడ్డు ఇచ్చేసి ఒక్క గ్లాసు పాలు స్నాక్ రూపంలో ఇచ్చేసారనుకోండి, సో ఎంతో హెల్దీ ఫుడ్ ఇచ్చినట్టు అవుతుంది కదా. సో పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే తినడానికి కూడా తీయ తీయగా ఉంటుంది, చాక్లెట్స్ లాగా ఉంటుంది. అలాగే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో. క్రంచీనెస్ అక్కడక్కడ తగులుతూ ఉంటుంది కదా. సో డైలీ ఒక లడ్డు కాదండి, మమ్మీ ఇంకొకటి ఇవ్వు అని కూడా అడిగేసే ఛాన్స్ కూడా ఉంటుంది. అంత బాగుంటాయి ఈ లడ్డూస్. తప్పకుండా ట్రై చేయండి. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.